Hello friends, welcome back to our channel. ఒక చిన్న నాణెం పెద్దదై మాట్లాడుతున్నప్పుడు మనకెంతో ఆశ్చర్యం కలుగుతుంది. అలాంటి అద్భుతమైన సంఘటనే ఇది. వైష్ణోదేవి నాణెం వేలంలో ఏకంగా 40 లక్షల రూపాయలకు విక్రయమైన విషయం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతోంది. నాణాల ప్రపంచంలో ఒక ప్రత్యేక ఘట్టంగా నిలిచింది. ఎందుకంటే ఓ చిన్న నాణెం వెనుక ఉన్న పవిత్రత, విశ్వాసం, అరుదైనతనం వల్ల అది ఈ స్థాయికి చేరింది. వైష్ణోదేవి నాణెం 2002లో భారత ప్రభుత్వం తపాలా శాఖ ద్వారా విడుదల చేయబడింది. నాణెం వెనుక వైష్ణోదేవి అమ్మవారి ఆలయం చిత్రంగా స్పష్టంగా కనిపిస్తోంది. ఇది వెండి మిశ్రమంతో తయారు చేయబడింది. దాని బరువు సుమారు 27 గ్రాములు ఉంటుంది. ముందు భాగంలో అశోక స్తంభ ముద్రతో పాటు భారతదేశం అనే పదం, ఇండియా అనే ఆంగ్ల పదం కనిపిస్తాయి. మరోవైపు వైష్ణోదేవి అమ్మవారి ఆలయ దృశ్యం ఉంది. ఇది ఒక ప్రత్యేక పరిష్కార రూపంలో నాణెంగా రూపొందించబడింది. ఈ నాణెం విడుదల సమయంలో దానికి విలువ పెద్దగా ఉండకపోయినా సంవత్సరాలు గడిచే కొద్దీ నాణెం యొక్క అరుదైనతనం పెరిగింది. దీన్ని భక్తులు ఎంతో పవిత్రంగా భావించడం వల్ల దీని కొరకు డిమాండ్ ఎక్కువైంది. పైగా ఈ నాణెం మార్కెట్లో పరిమిత సంఖ్యలో మాత్రమే విడుదల చేయబడింది. అందువల్ల ఇది కలల నాణెంగా మారిపోయింది. ఇటీవల ఒక ప్రముఖ నాణెం వేలం సంస్థ నిర్వహించిన వేలంలో ఈ నాణెం ఉంచబడింది. వేలం ప్రారంభమైన దగ్గర నుంచే ఇది ఎన్నో కోళ్లను ఆకర్షించింది. కొందరు కలెక్టర్లు, కొందరు వ్యాపారులు, మరికొందరు వైష్ణోదేవి అమ్మవారి భక్తులు ఈ నాణెం కోసం పోటీ పడుతూ వేలంలో పాల్గొన్నారు. చివరికి ఈ నాణెం ఏకంగా 40 లక్షల రూపాయలకు అమ్ముడైపోయింది. ఇది నాణాల చరిత్రలో గొప్ప విజయంగా పరిగణించబడుతోంది. అంతేకాకుండా ఈ నాణెం వెనుక ఉన్న విశ్వాసం మరియు పవిత్రత కారణంగా దీన్ని కొన్నవారు దాన్ని సంపదగా కాకుండా భక్తి ప్రాతినిధ్యంగా భావిస్తున్నారు. కొంతమంది భక్తులు ఈ నాణాన్ని తమ ఇంట్లో దేవాలయంలో పెట్టేందుకు, తమ జీవితానికి శుభ ఫలితాల కోసం కొనుగోలు చేస్తూ ఉన్నారు. దీనివల్ల ఈ నాణెం ప్రాముఖ్యత మరింతగా పెరిగింది. విలువతో దేశవ్యాప్తంగా నాణాల సేకరణలో ఉన్నవారు, కాయిన్ కలెక్టర్లు ఉత్సాహంగా వెతుకులాట మొదలుపెట్టారు. దీని కాపీలు, నకిలీలు మార్కెట్లో కనిపించబోతున్నాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అందుకే అసలైన నాణాన్ని గుర్తించేందుకు సర్టిఫికెట్ ఉన్న నాణెమే తీసుకోవాలని సూచిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.